రక్షింపనేరుకున్నట్లు ఆయన హస్తము కురచ కాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. కానీ నీ దోషములు నీకును దేవుడికి. యిర్మీయా గ్రంథం ఐదు ఇరవై ఐదులో అంటాడు, నీకు మేలు కలుగకుండా ఉండటకు నీ పాపములే. పాపం అంటే ఏంటండి? నేనేం తప్పు చేయట్లేదుగా, నేనేమి వారి కుటుంబాలు కోల్చట్లేదుగా. ఒక మనిషి మీద కోప్పడటమే పాపం అంటున్నాడు దేవుడు. ద్రోహి అనడమే పాపి అంటున్నాడు దేవుడు. వ్యర్థుడా అనడమే పాపి అంటున్నాడు. చూపులోనే పాపం ఉందన్నాడు దేవుడు. ధనాన్ని ప్రేమించొద్దు అంటున్నాడు దేవుడు. ధనం ప్రేమించడం వల్ల దేవుడికి దూరం అయిపోతాడు. ధనవంతుడు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడం కష్టం అన్నాడు దేవుడు. ధనాన్ని ప్రేమించకూడదు. ఒక కొరలో రెండు కత్తులు ఇమడవు. నువ్వు ఉంటే దేవుడికి దాసుడుగా ఉండు, సిరికన్నా దాసుడుగా ఉండు. హల్లెలూయా. ఏంటి పాపం? ఇస్కరియోతు యూదా ఎందుకు చనిపోయాడు? ధనాన్ని ప్రేమించి. డబ్బిచ్చింది దేవుడే కదా, ఆశీర్వాదం ఇచ్చింది దేవుడే కదా, అభిషేకం ఇచ్చింది దేవుడే కదా, సంఘంలో చేర్చింది దేవుడే కదా. అననీయ సప్పీరాలు ఎందుకు చనిపోయారు? వాళ్ళ ఆస్తిని వాళ్ళు అమ్ముకొని దేవుడికి ఇవ్వకుండా దాచిపెట్టబట్టి. గెహాజీ ఎందుకు కుష్ఠరోగం తెచ్చుకున్నాడు? ధనాన్ని ప్రేమించి. మరి జక్కయ్య ఎందుకు రక్షించబడ్డాడు? ధనాన్ని విడిచిపెట్టబట్టి. ధనాన్ని ప్రేమించినోడేమో, ధనాన్ని దాచుకున్నాడేమో అక్కడ కుప్పకూలి చచ్చారు. నాకు దేవుడి కన్నా ధనం ముఖ్యం కాదనుకున్న జక్కయ్యేమో నేడు ఇంటికి రక్షణ వచ్చిన స్తోత్రం కలుగునుగా.